క్రైస్తవులు మత మార్పిడిలు చేయకపోతే ఇలాంటి దాడులు జరగవు అని చెప్పి రాధా మనోహర్ దాస్ కావచ్చు కరుణాకర్ సుగుణ కావచ్చు లేదంటే లీల లలిత కుమార్ కావచ్చు ఇలాంటి వారు చెప్తా ఉన్నారు దానిపై మీరు ఏమంటారు సార్ చెప్పు తీసుకుని కొడతాం మాట్లాడేటప్పుడు కొంచెం అర్థం పర్థం ఉండాలి మేము చాలా సందర్భాల్లో చెప్పాం చెప్పినప్పుడు కనీసం వినండి చెవుల్లో ఏదో పెట్టుకొని వేరే ఆలోచనలో ఉంటే చెప్పేది అర్థం కాదు మత మార్పిడి ఎవరు చేస్తా ఉన్నాడు భారతదేశం ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించే అధికారం ఉంది హక్కు ఉందని రాజ్యాంగం చెప్తా ఉంది పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి వ్యక్తులు వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు నిర్భయంగా ఆ మతం గురించి ప్రకటించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది ఆర్టికల్స్ ఉన్నాయి భారతదేశంలో పుట్టిన వాళ్ళు హిందువులుగానే ఉండాలి ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ హిందూ మతంలోనే ఉండాలి హిందూ మతంలో నుంచి కానీ వేరే మతంలోకి వెళ్ళిపోతే వాళ్ళ భారతీయ పౌరసత్వాన్ని రద్దు చేస్తాం వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా హిందుత్వంలోనే పని జావాలి ఇక్కడే ఉండాలి మా కాళ్ళ దగ్గర బ్రతకాలనేమన్నా రాజ్యాంగం చెప్తా ఉందా రాజ్యాంగం కంటే గొప్పవాళ్ళ వీళ్ళు కర్ణాకర్ సుగ్న అయినా లలిత్ కుమార్ అయినా రాధా దాస్ అయినా రాజ్యాంగం కంటే గొప్పవాళ్ళ వీళ్ళు సుప్రీంకోర్టు కంటే గొప్పవాళ్ళ వీళ్ళు మత మార్పిల్లు చేస్తున్నారు మత మార్పిల్లు చేస్తున్నారు పళ్ళు కొట్టే వాళ్ళు లేక ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు అదే రాధా మనోహర్ దాస్ అదే అంటాడు కరుణాకర్ సుగ్న అదే అంటాడు లలిత్ కుమార్ అదే అంటాడు లేకపోతే వాళ్ళ చిరంజీవి స్వామి అదే అని అంటాడు ఇవాళ హిందూ యాంకర్స్ కూడా అదే మాట్లాడతారు ఊర్లోనికి స్వార్థ ప్రకటనకు వెళ్ళినప్పుడు మత మార్పులు చేయడానికి వచ్చారని చెప్పి వాళ్ళ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అదే అంటారు హిందూ పరిషత్ వాళ్ళు అదే అంటారు హిందూ సహోదరులు అదే అంటారు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడండి తెలియకపోతే తెలియదని చెప్పండి అంతేగాని మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతుంది ఏది మత వరపుడు అండి ఏది మతవరపుడి మత మార్పిడి ఎలా అవుతుందని అడుగుతున్నాను నేను ఇప్పుడు నేను మొన్న ఖమ్మ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాను ఆ సుమారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నడి రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయితే మా వెహికల్ కూడా ఆగింది కొంతమంది వ్యక్తులు పక్కనే బస్ పెట్టుకొని భగవద్గీతలు అమ్ముకుంటూ నా దగ్గరకు కూడా వచ్చారు కి సంబంధించిన వాళ్ళు వచ్చి భగవద్గీత ఇది మూడు వందల యాభై రూపాయలు అంటే ఇది అన్నిటికంటే విలువైన గ్రంథం ఈ గ్రంథాన్ని కొట్టారా అని అడిగారు అప్పుడు నేను వాళ్ళ సూటిగా అడిగాను ఇది మత ప్రచారం కాదా నేను బైబుల్ ఇస్తాను మీరు తీసుకుంటారా ఇప్పుడు నేను క్రైస్తవుని నేను ఒక చర్చ్ పాస్టర్ని నైట్ రోడ్డు మీద నేను నేను ఎవరినో నీకు తెలియదు డైరెక్ట్ గా వచ్చావు భగవద్గీత తీసుకుంటారా కొంటారా అని అడుగుతా ఉన్నావు మరి అది మత మార్పిడా దేశ విదేశాల్లో కూడా ఇస్కాన్ వాళ్ళు రా భగవద్గీతలో పంచుకుంటా తిరుగుతూ ఉన్నారు కృష్ణుడికి ఆలయాలు కట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారు గుళ్ళు కట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారు కొన్ని వేల మందిని కొన్ని లక్షల మందిని హిందూ మతలోనికి రమ్మని పిలుస్తా ఉన్నారు మరి దీన్ని కూడా మత మార్పిడి అంటారా ఇవాళ బ్రదర్ ఒక విషయం చెప్తున్నాను వినండి మత మార్పిడి పేరుతో ఎవరైతే దాడులు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఏమాత్రం జ్ఞానం లేని వాళ్ళు దయచేసే విషయాన్ని గమనించాలా ఎవరైనా మత మార్పిడి అంటే మాత్రం చెప్పు తీసుకొని కొడతాం ఒక్కొక్కరిని కూడా మత మార్పిడి ఎలా అవుతుందండి ఓ చంటి బిడ్డకి బలవంతంగా పాలు తాగించలేము ఓ చంటి బిడ్డకి బలవంతంగా అన్నం తినిపించలేము ఒక విద్యార్థితో బలవంతంగా చదివించలేము ఒక స్త్రీతో బలవంతంగా కాపురం చేయించలేము భార్యాభర్తలు ఇద్దరిని బలవంతం చేసి ఒక చోట ఉంచలేం లేదా ఇవాళ అలాంటిది కొన్ని కొన్ని వందల సంవత్సరాలుగా అనుసరించే మతం కొన్ని వేల సంవత్సరాలుగా అనుసరిస్తున్నారు అని చెప్తున్నటువంటి మతంలో క్రైస్తవులు వచ్చి చెప్పగానే మతం మారిపోతా ఉన్నారా అంత బలహీనమైన హిందూ మతం అంత బలహీనమైన మతం అంటే ఇప్పుడు తుపాకీ తీసుకొచ్చి తల మీద పెట్టి నువ్వు మతం మారాల్సిందే అని ఏమైనా చెప్తా ఉన్నారా లేకపోతే కత్తి తీసుకొచ్చి క్రైస్తవులు పేకల మీద పెట్టి నువ్వు హిందుత్వాన్ని వదిలిపెట్టి ఆ క్రైస్తవులోనికి రావాలి లేకపోతే తుపాకీ తీసుకొచ్చి తల మీద పెట్టి ముస్లింలు నువ్వు హిందూ మతాన్ని వదిలిపెట్టి ఇస్లాం రావాలి అని చెప్తా ఉన్నారా బలవంతంగా ఎవడు మత మార్పిడి చేస్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు గురించిన సువార్తలు మేము ప్రకటిస్తూ ఉన్నాం నచ్చిన వాడు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటున్నాడు నచ్చని వాడు వాడి దారుణ వాడు వెళ్ళిపోతా ఉన్నాడు ఇది మత మార్పిడి ఎలా అవుతుంది ఇది మత మార్పిడి ఎలా అవుతుంది మత మార్పిడి అని మాట్లాడేవాడికి రాజ్యాంగం తెలియదు మత మార్పిడి అని మాట్లాడేవాడికి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ తెలియదు మత మార్పిడి అని మాట్లాడేవాడికి చట్టాలు తెలియదు ఇవాళ మత మార్పిడి పేరుతో క్రైస్తవ్యాన్ని అడ్డుకోవడం కోసం పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారు వీళ్ళు దేన్ని మత మార్పిడి అంటారో చెప్తారు వినండి కొంతమంది క్రైస్తవ సహోదరులు సువార్త ప్రకటించడానికి ఒక ఊరికి వెళితే వాళ్ళ చేతుల్లో ఉండే అన్ని లాక్కొని ముఖికాలలో పడేసి పాస్త్రాలు పట్టుకొని కొట్టి వాళ్ళని తీసుకొని హనుమాన్ టెంపుల్లోకి తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టి జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటా వాళ్లకు బొట్లు పెట్టారు చూడండి దేనిని బలవంతంగా మత మార్పిడి చేయడానికి ప్రయత్నించడం అంటారు లేకపోతే దేన్ని మత మార్పిడి అంటారంటే మీరు యేసుక్రీస్తు ప్రభువులు నమ్ముకున్నారు మీరు మా హిందూ మతంలోనికి తిరిగి రావాలి లేకపోతే మా ఊర్లో మిమ్మల్ని వెళ్ళేస్తాం లేకపోతే మీ పంట పొలాల్లో ఉన్నటువంటి పంటను కోసేస్తాం లేకపోతే మీకు మా కొట్టులో ఏ సామాను కూడా అమ్మం లేకపోతే మీరు మాతో మాట్లాడడానికి వీల్లేదు మిమ్మల్ని చావులకి పిలవము లేకపోతే మిమ్మల్ని పెళ్ళిళ్ళకి పిలవము మిమ్మే ఇళ్ళకి మేము రాము అని చెప్పి బలవంతంగా గెరవాసీ పేరుతో వెనక్కి తీసుకొస్తున్నారు చూడండి క్రైస్తవుని దాన్ని మత మార్పిడి అంటారు అంతే తప్ప ఏ క్రైస్తవుడు వాళ్ళ బలవంత మత మార్పిడి చేశారు నేనున్నాను సార్ మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు మీకు ఒక యాభై వేలు స్థానం మతం మార్చుకుంటారా మీరు హిందువు మీరు మతం మార్చుకొని క్రైస్తవంలో అనుకొస్తారా వస్తారా పోనీ నేనున్నాను హిందుత్వంలో నుంచి ఏసు క్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను నన్ను మార్చండి మతం చూస్తాను నేను ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చి నన్ను మతం మారుస్తారు చూడండి ఎలా మార్చగలరు మీరు అది ఎలా సాధ్యపడుతుంది ఒకవేళ ఎవన్నైనా బలవంతంగా మత మార్పిడి చేసి తీసుకొని వచ్చి ఒక చోట కూర్చోబెట్టామనుకోండి ఇరవై నాలుగు గంటలు వాడికి గన్ను పట్టుకోనో కత్తి పట్టుకోనో బలవంతంగా ఉన్నాడు కూర్చోబెట్టి బెదిరిస్తూ ఉంటామా ఇదే మతంలో ఉండు ఇదే మతంలో ఉండు అని అది అసలు సాధ్యపడుతుందా ఒకవేళ బలవంతంగా ఒక మతం నుంచి ఇంకో మతంలోనికి వచ్చినాడు ఆ మతం నుంచి మళ్ళీ తన సొంత మతంలోనికి వెళ్ళిపోవడా మాట్లాడేవాడు అన్నం వెళ్ళడా గద్ది వెళ్ళాడేవాడు తంటుదే మాట్లాడడా మాట్లాడుతున్నారు వాళ్ళ ఇష్టపూర్వకంగా ఒక మనిషి తనకు నచ్చి తనకు నచ్చిన దేవుణ్ణి నమ్ముకుంటున్నాడు మరి ప్రపంచ దేశాల్లో ఉండే చాలా మంది క్రైస్తవులు ముస్లింలు హిందుత్వానికి వస్తున్నారు అని వీళ్ళే చెప్తున్నారు కదా వాళ్ళందరూ కూడా వీళ్ళు మతవారి చేస్తున్నారా అక్కడ గుళ్ళు కట్టుకొని గోపురాలు కట్టుకొని భవద్గీతలు అమ్ముకుంటా వంద కోట్లు కాదు వేల కోట్లు సంపాదిస్తున్నారు వీళ్ళు కూడా మత వారి చేస్తున్నారా కాళ్ళకు బుద్ధి చెప్పి అత్త తిడ్డి నాకినట్లు మరి వీళ్ళు చేస్తున్నదే అయితే నిన్న పార్లమెంట్ సమావేశాల్లో ఏదైతే అమిత్ షా గారు అంటే అంబేద్కర్ ను పూజించడం కంటే దేవుడికి పూజించడం బెటర్ అని చెప్పి ఒక వ్యాఖ్యలు చేశారు దానిపై మీరు ఏ విధంగా స్పందించారు దేశానికి కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడేటప్పుడు కొంచెం పద్ధతిగా మాట్లాడితే బాగుండేది పార్లమెంట్ సమావేశాలు జరుగుతుంటాయి వీళ్ళు మాట్లాడితే వందల సార్లు అంబేద్కర్ని తలుచుకుంటారు కానీ అదేదో దేవుణ్ణి తలుచుకుంటే కనీసం స్వర్గానికన్నా వెళతారు అని ఘటకరంగా మాట్లాడే అంటే అంబేద్కర్ గారు అంటే దళితుడు అని చిన్న చూపు అంబేద్కర్ గారు నాయకత్వంలో వ్రాయబడిన రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా జరిగిన చర్చలో రాజ్యాంగాన్ని రాయడం కోసం ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తిని అమిత్ షా గారు హేళం చేశారు ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడితే రాహుల్ గాంధీ గారి మీద బీజేపీ ఎంపీలతో మర్డర్ కేసు పెట్టించారు మా మీద అటెంప్ట్ మర్డర్ చేశాడు రాహుల్ గాంధీ పార్లమెంట్ లో ప్రతిపక్ష నేత మీద అంటే రేపథ్ నరేంద్ర మోడీ దిగితే ప్రధానమంత్రి సీట్ లో కూర్చునే అర్హత కలిగినటువంటి వ్యక్తి మీద మర్డర్ కేసు పెట్టించారు వాళ్ళు నేను ఏమంటానంటే అమిత్ షా అమిత్ షా కులహంకారంతో మాట్లాడాడు ఒకటి మత అహంకారంతో మాట్లాడాడు అధికార ఆ మతంతో మాట్లాడాడు నేను ఏమంటున్నానంటే అంబేద్కర్ ని తలుసుకుంటే ఏమొస్తుంది అన్నాడు అంబేద్కర్ అనే వ్యక్తి రాకపోతే ఇవాళ భారతదేశంలో ఉండే మాలమాదిగలతో పాటుగా ఉపకులాలన్నీ కూడా మొల చుట్టూ తాటేకలు కట్టుకొని మూతికి ముంతలు కట్టుకొని అట్టడుగుల అట్టడుగు వర్గాలుగా బ్రతికిపోయేవాళ్ళే ఇవాళ ఇవాళ్ళకు కూడా వాళ్ళు ఊరవతల వెలివేయబడినటువంటి బతుకులే బతుకుతూ ఉండేవాళ్ళే అంట్రాని వాళ్ళుగా మిగిలిపోయే వాళ్ళే చదువుకు దూరం చేయబడ్డారు వీళ్ళు గుడులకు దూరం చేయబడ్డారు వీళ్ళు మంచి వస్త్రాలకు దూరం చేయబడ్డారు వీళ్ళు మంచి బ్రతుకు దూరం చేయబడ్డారు వీళ్ళు ఈ రోజు అసలు వాళ్ళు మనుషులుగా వాళ్ళని ఎవరు చూడాల వాళ్ళని జంతువుల కంటే చూసారు కుక్కన పెంచుకున్నారు పందిర ఇంట్లో పెంచుకున్నారు కానీ దళితులని ఇంట్లోకి రానిలా కానీ ఇవాళ దళితులు చదువుకుంటున్నారు ఇవాళ వెనక దళితులే కాదు ఎస్టీలైనా బీసీలైనా ఓసీలైనా చివరికి ఈ అమిత్ షా అయినా సరే ఈ రోజు ఈ స్థితిలో ఉన్నారంటే దానికి కారణం అంబేద్కరే అలాంటి వ్యక్తిని తలుచుకోకపోతే మరి ఎవరిని తలుచుకుంటారు రాముడిని తలుచుకుంటారా శ్రీరాముడిని తలుచుకోవాలా వెనకబడిన కులానికి సంబంధించినటువంటి శంభూకుడు అనే వ్యక్తి తపస్సు చేస్తుంటే శంభూకుని తలను నరికాడు శ్రీరాముడు ఏ కారణం చేత నరికాడో ఈ లలిత్ కుమారు లేకపోతే శివశక్తి కరుణాకర్ సుగ్గున ఈ అరగుండుగాడు రాధా మనోహర్ దాస్ చెప్పమనండి మేము చూస్తాం అంటే వెనకబడిన కులానికి చెందినటువంటి వ్యక్తి తపస్సు చేసుకుంటే తలనరుపుతారా అలాంటి శ్రీరాముణ్ణి జ్ఞాపకం చేసుకుంటే పరలోకానికి వెళ్తారా మరి ఆయన దృష్టిలో దేవుడు అంటే రాముడే కదా సూర్పనక్క అనే ఒక ఆడబిడ్డని ముక్కు చెవులు కోసి పంపించారు అన్నదముడు ఆడబిడ్డ ముక్కు చెవులు కోసి పంపించినందుకు వీళ్ళని తలుసుకోవాలా రాజధర్మాన్ని మీరి రావణాసురుడు అనే రాజుని బొడ్డు కింద బాణం వేసి చంపారు అందుకోసం శ్రీరాముని తెలుసుకోవాలా వాలి సుగ్రీవునికి యుద్ధం జరుగుతుంటే చెట్టు పక్కన నిలబడి దొంగచాటుగా వాలిని చెప్పాడు దానికోసం శ్రీరాముని తెలుసుకోవాలా దేనికోసం శ్రీరాముని తెలుసుకోవాలా స్వర్గానికి వెళ్ళడానికి చివరికి కట్టుకున్నటువంటి భార్య నిండు గర్భవతిగా ఉన్న భార్యని ఎవడో ఏదో అన్నాడని చెప్పి వాల్మీకి ఆశ్రమానికి అడవులకు పంపించాడు ఆవిడ నిండు గర్భంతో ఉంది ఆవిడ బిడ్డల కందా కనేటప్పుడు బతుకుందా చచ్చిపోయిందని కనీసం తెలుసుకోవడానికి కూడా ఇష్టపడలే ఈ మనిషి ఈ నిండు గర్భవతి అడవులకు పంపిన ఆ వ్యక్తిని తలుసుకుంటే అంబేద్కర్ ని తలుసుకున్న దానికంటే ఎక్కువ మేలు కలుగుతుందా మరి ఎవరిని తెలుసు శివుణ్ణి తెలుసుకోవాలా మునీశ్వర్లందరూ కూడా చెరువు పక్కన కూర్చొని ఒక నది పక్కన తపస్సు చేసుకుంటా ఉంటే మునీశ్వర్ల భార్యలందరూ కూడా వంట చెరువు కోసం వెళ్లి పొయ్యి దగ్గర వంటలు వండుకుంటా ఉంటే నగ్నంగా నిలబడి నగ్నంగా పురుష రూపంలో వచ్చి నగ్నంగా నిలబడి అంగాన్ని వారికి చూపించి నాట్యం చేసినటువంటి శివుణ్ణి తెలుసుకుంటే పరలోకానికి వెళ్తారా ఎవరిని తెలుసుకోవాలా విష్ణువుని తెలుసుకోవాలా ఒక రాక్షసుని యుద్ధంలో తట్టుకోలేక అతన్ని ఎలా ఓడించాలో తెలియక అతని భార్య పాతివ్రత్యం తులసి పాతివ్రత్యాన్ని పాడు చేయడానికి రాక్షసుడి రూపంలో వెళ్లి ఆ పతివ్రత శీలాన్ని హరించిన విష్ణువుని తెలుసుకోవాలా బ్రహ్మని కన్న బిడ్డ సరస్వతి దేవితో కొన్ని వందల సంవత్సరాలు కాపురం చేసి కన్న బిడ్డ చూసి ఆశతో కాపురం చేసి మనువులు కన్నా బ్రహ్మను తెలుసుకోవాలి ఎవరిని తెలుసుకుంటే పుణ్యం వచ్చిద్దో మరి అమిత్ షా చెప్పాలి వాళ్ళ అంటే మీరు ఈ రకంగా కౌంటర్ కి ప్రతి కౌంటర్ ఇస్తూ వెళ్తా ఉన్నారు ఈ టైప్ ఆఫ్ కౌంటర్స్ వల్ల ఇంకా ఏమన్నా వ్యతిరేకంగా అంటే ఇప్పుడు వ్యతిరేక శక్తులు ఎక్కువ అవకాశం ఉందంటారు మాట్లాడే వాళ్ళు లేకపోతే అణచివేసేవారిదే రాజ్యం అవుతుంది బ్రదర్ నేను ఒక విషయం చెప్తాను నలభై ఏళ్ల క్రితం పుట్టాను నలభై ఏళ్ళు బ్రతికాను మహా అయితే ఇంకో నలభై ఏళ్ళు బ్రతుకుతాను ఎనభై ఏళ్ళు ఆయుష్కాలం ఉంటే లేదు మధ్యలో ఏదైనా రోగం వస్తే ఈ రోజే చచ్చిపోతానేమో ఎవడైనా చంపితే రేపే చచ్చిపోతానేమో పరిస్థితులు బాగా లేకపోతే ఎల్లుండే చచ్చిపోతానేమో ఒకసారి పుట్టాను ఒకసారి చచ్చిపోతాను చావుకు నేను భయపడ్ను ఆర్ఎస్ఎస్ వాళ్ళు విశ్వహిందూ పరిషత్ వాళ్ళో బజరంగ దళ వాళ్ళు ఇవాళ చేతిలో కర్రు ఉంది కర్ర నడితే రాజ్యం క్రైస్తవులు కొడతాం ముస్లింలు కొడతాం దళితులు కొడతాం మందిరాలు తయాలెడతాం మసీదులు తయారపెడతాం బైబుల్ గ్రంథాలు తయారెడతాం ఆడబిడ్డలు నగ్నంగా ఊరేగిస్తాం తలలు నగ్గుతాం అనుకుంటా వస్తే ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం మాట్లాడతాం ఎవరికి భయపడాలా ఒకవేళ వెళ్ళకి నేను భయపడుతూ ప్రతిరోజు నా స్వార్థాన్ని నేను చూసుకుంటే రేపు నా బిడ్డల పరిస్థితి ఏంటి వాళ్ళ దేశం ఏ స్థితిలో ఉంది మతం పేరుతో రాజకీయం ఏంటి మతానికి రాజకీయానికి ఏంటి సంబంధం అభివృద్ధి గురించి మాట్లాడాలా నిరుద్యోగం గురించి మాట్లాడాలా పేదరికం గురించి మాట్లాడాలా దేశాన్ని ఎలాగా అభివృద్ధిలోకి తీసుకెళ్లాలన్న విషయం మాట్లాడాలి కానీ జై శ్రీరామ్ గొడవ ఏంటి నాకు తెలియగలుగుతాను క్రైస్తవులు ముస్లింని శ్రీరామ్ అనకపోతే కొట్టుడు అసలు ఏ పద్ధతి ఏందంటున్నా యూనివర్సిటీ వెళ్ళి ప్రొఫెసర్లను కొడుతున్నారు స్కూళ్లలో పనిచేస్తున్నటువంటి టీచర్లు సస్పెండ్ చేస్తున్నారు ప్రతి పండక్కి కూడా గురుకుల పాఠశాలలో ఖచ్చితంగా ఆ పండగను జరుపుకుంటారు వరంగల్ హసపర్తిలో ప్రిన్సిపాల్ గారి పర్మిషన్ తో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకల మీద దాడి చేసి ఇద్దరు క్రైస్తవ ఆడబిడ్డలను పట్టుకొని కొట్టారు ఇవాళ ఏం చేస్తున్నారు అసలు హాస్పిటల్ శ్రీకాకుళం హాస్పిటల్లో హాస్పిటల్ యాజమాన్యం ఇచ్చిన పర్మిషన్ తో హాస్పిటల్ లోపల ఒక ఆడిటోరియంలో ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని కొట్టారు అసలు ఏం చేయాలనుకుంటున్నారు దేశాన్ని ఎంతమంది పాశ్చర్యలు చంపారు ఇప్పటికీ మసీదులు కోల్చాల్సిన అవసరమే ఉంది బండి సంజయ్ లాంటి వ్యక్తి మసీదులు కులుతారు అమ్మని పిలుపులుస్తాడా సనాతన ధర్మం కోసం చవనైనా చస్తాం లేకపోతే చంపుతామని పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఇవాళ మాట్లాడతాడా ఎలాంటి స్థితిలో ఉన్నాం మనం ఖచ్చితంగా మాట్లాడుతాం కౌంటర్ ఇస్తే ప్రతి కౌంటర్ ఇస్తాం గమనించాల్సిన విషయం ఏంటంటే మాది యాక్షన్ కాదు మాది రియాక్షన్ మాత్రమే అంటే మీ ఇప్పుడు మీరు ఏదైతే పెట్టారో ఈ మతాలకు సంబంధించి దాడులు జరుగుతున్నా అనేది పెట్టారు ఈ నేపథ్యంలో మీరు ఈ నెల ఈ నెలాఖరు నుంచి కలెక్టరేట్ కావచ్చు ఇందిరా పార్క్ దగ్గర కావచ్చు ఒక ధర్నాకు సిద్ధం అవుతున్న నేపథ్యం మీకు ఎవరైతే మీకు ఎవరు సహకరిస్తారని ఉన్నారు మీతో పాటు ఎవరు కలిసి వస్తారా క్రైస్తవ సమాజం ముస్లిం సమాజం దళిత సమాజం గిరిజన సమాజం బీసీ సమాజం ఆలోచించే ప్రతి ఒక్కరు మనసున్న ప్రతి ఒక్కరు మనిషి అయిన ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్యవాదైన ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు నిలబడతారని నేను నమ్ముతున్నాను ప్రత నేనేమంటున్నానంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశం ఈ దేశానికంటూ అధికారికమైన మతం ఏమీ లేదు ఇక్కడ అన్ని మతాల వాళ్ళు సమానంగా సమానం బ్రతకొచ్చు ఏ మతం కూడా ఇక్కడ ఇష్టానుసారంగా బిహేవ్ చేయడానికి వెళ్ళలేదు నేను క్రైస్తవుని నాకు నచ్చకపోతే హిందుత్వంలోనికి వెళతా లేదు నేను హిందువుని నాకు నచ్చకపోతే ఇస్లాంలోనికి వెళతా వద్దని చెప్పడానికి నీకెవరిచ్చాడు హక్కు నువ్వు ఎవరివి రాజకీయం చేయడానికి హక్కు పేరు మీదుగా ఆ విషయం గురించి రాజకీయం చేయడానికి నీకు ఏ హక్కు ఉంది ఇవాళ దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి అన్నిటి పక్కకి నెట్టి మతం పేరుతో రాజకీయం చేస్తున్నారు వచ్చే ఇరవై ఏడు అంటే రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరగబోతున్నాయి జమిలి ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగబోతున్న ఎన్నికల్లో బిజెపి నాలుగోసారి అధికారంలోకి రావడం కోసం పెద్ద ఎత్తున గొడవలు జరిపించే అవకాశం ఉంది ఇవాళ క్రైస్తవుల గురించి కానీ ముస్లింల గురించి కానీ దళితుల గురించి కానీ ఒక్క పార్టీ మాట్లాడే వాళ్ళ కొద్ది గొప్ప ఉన్న మాట్లాడితే రాహుల్ గాంధీ గారు మాత్రమే మాట్లాడుతున్నాడు తప్ప రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి కూడా మాట్లాడే దాఖలా లేదు ఇవాళ కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఇవాళ కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కూడా హిందుత్వ వాదానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు మా దరిద్రం ఏంటంటే ఒక్కడే రాహుల్ గాంధీ గారు ఎంత మాట్లాడతామైతే రాహుల్ గాంధీ గారు మణిపూర్ గురించి మాట్లాడాడు రేవంత్ రెడ్డి ఎప్పుడైనా మణిపూర్ గురించి మాట్లాడాడు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా నోరు తెరిసి క్రైస్తవుల మీద ఈ ధ్యాన్లు ఏంటని మాట్లాడా మాట్లాడాల్సిన అవసరం లేదు ఒక డైరెక్ట్ ఒక ఆర్డర్ వచ్చి పోలీసులకి మతపరంగా నా రాష్ట్రంలో ఏ గూడవ జరగడానికి వీళ్ళేది అందరూ ప్రశాంతంగా ఉండండి అని చెప్పాలి ఇవాళ క్రైస్తవం క్రిస్మస్ జనవరి ఫస్ట్ వేడుకలు చేసుకుంటూ ఉంటే ఎక్కడ వేడుకలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కొడుతున్నారు ఇది ఏంటో ఆయన అని అంటే జయశ్రీరామ్ మహాత్మాతకి జయ అన్నారు ఎక్కడ చావాలి ఎక్కడికి పోవాలా మా నిరసన తెలియజేయటం కోసం వచ్చే నెల మొదటి వారంలో ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు పర్మిషన్ తీసుకొని క్రిస్టియన్ ముస్లిం దళిత్ డిఫెన్స్ ఫోర్స్ క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ తరఫున మేము నిరాహార దీక్ష కూర్చుంటున్నాం ప్రభుత్వానికి చట్టబద్ధంగా నిరసన తెలియజేస్తాం అదే మీరు అన్నారు కదా ఎంత మంది వస్తారు ఎవరు రాకపోతే పది మంది వెళ్తాం అదే నాలాగా బాధ్యత కలిగిన వాళ్ళు వస్తే వందల మంది వస్తారు అంటే మీరు ఆ తర్వాత హైదరాబాద్ లో ఇందిరా పార్క్ దగ్గర కార్యక్రమాన్ని పెడతాం ఓకే ముఖ్యమంత్రి గారిని కలిసి విషయం చెప్తాం అప్పటికి కూడా పద్ధతుల్లో మార్పు రాకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తాం నెక్స్ట్ విజయవాడలో కార్యక్రమాల్లో కూర్చుంటాం నేను ఒక్కటే నమ్ముతా ఉన్నాను బ్రతకండి బ్రతకనివ్వండి ప్రశాంతంగా మీరు మీ దేవి దేవతలను కొలుచుకున్నట్లుగానే మమ్మల్ని కొలుచుకొనివ్వండి మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండనివ్వండి కర్ర నోడితే పెత్తనం ఉన్నట్లుగా కత్తులు తీసుకుని తుపాకులు తీసుకొని మేము వస్తామని అంటే మాత్రం భయపడుతూ బ్రతకాల్సిన కర్మ ఇవాళ క్రైస్తవులకి ముస్లింలకు పట్టలేదు ఆర్ఎస్ఎస్ కావచ్చు విశ్వహిందూ పరిషత్ కావచ్చు బజరంగదళ కావచ్చు ఇవాళ ఎన్ని సంఘాలు వాళ్ళ తప్పున మాట్లాడుతున్నారు ఇవాళ నా మీద మేడిపల్లిలో ఒక హైకోర్టు అడ్వకేట్ రామారావు అనే వ్యక్తి కంప్లైంట్ అంటే నా యూట్యూబ్ ఛానల్లో ఏవో అభ్యంతరకర వ్యాఖ్యలు ఉన్నాయంట నేనేమన్నానంటే గోపి సనాతన సేన అనే యూట్యూబ్ ఛానల్ చూడండి శివశక్తి కరుణాకర్ నా యూట్యూబ్ ఛానల్ చూడండి లలిత్ కుమార్ యూట్యూబ్ ఛానల్ చూడండి అరగుండు రాధ మనోహర్ దాస్ గారి యూట్యూబ్ ఛానల్ ఎక్స్ప్లెయిన్ యూట్యూబ్ ఛానల్ లేకపోతే శివాజీ సేన కావచ్చు లేకపోతే ఇంకొక సేన దయ్యాల సేన ఎన్ని రకాల ఛానల్ ఉన్నాయో హనుమంతలు చూడండి ఎంత వల్గర్గా అంటే ఏసుక్రీస్తు ప్రభు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరిలో అత్యధికంగా కొలవబడే దేవుడైన క్రీస్తు గురించి ఎంత అసహ్యంగా వాళ్ళు మాట్లాడతారో చూడండి మరి వాళ్ళ మీద ఎవడు కేసు పెట్టలేదే కేసులు పెడితే పోలీసులు తీసుకోవట్లేదే అదే బాబు వాళ్ళు తేరగా దొరికాడు అంటే క్రైస్తవుల పక్షాన ముస్లింల పక్షాన్ని దళితుల పక్షాన్ని కొట్లాడుతున్నాడు వీడు గొంతులు మూసేయాలి అంటే వీడి మీద కేసులు పెట్టాలి వీడిని అరెస్ట్ చేసి వాళ్ళు కూర్చోబెడితే ఇంకెవరు మాట్లాడ్డా అరే ఈ రోజు రేపటికి రెండు అనుకునే మనుషులు ఎందుకు భయపడతాం ఎందుకు చట్టమైన ఉడికైనా ఒకేలాగా ఉండాలి బీజేపీ వాడికి ఒక అధికారంలో ఉన్న ఒకలాగా అధికారంలో లేనోడికి ఒకలాగా అంటే కుదరదు అంటే నీ చేతిలో అధికారం ఉంది నువ్వు కొడతావు నువ్వు కొడితే కనీసం తప్పనిసరిగా క్రైస్తవ సహోదరులు దళిత సహోదరులు ముస్లిం సహోదరులు హిందూ సహోదరులు నా బాధను అర్థం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను ఇవాళ సపోర్ట్ చేయమని కూడా ఈ మీడియా ముఖంగా ఎందుకు అడుగుతున్నాను అంటే ఒక కార్యక్రమం చేయాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఏదైనా ఒక వేదిక ద్వారా ఒక ఒక పెద్ద సభ జరిపించాలంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇవాళ అలాంటిది తెగించి అనేక ప్రాంతాల్లో సదస్సులు సభలు ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామంటే మాకు ఎంత పెద్ద ఎత్తున ఖర్చు అవుతుందో మీరు ఆలోచించారు నేను అంటే ఇవాళ క్రైస్తవ ముస్లిం దళిత ఉద్యోగస్తులను టార్గెట్ చేస్తున్నారు మీకు మొన్న చెప్పాను కదా ఎస్వి యూనివర్సిటీలో హెచ్ఓడి గారిని కొట్టారు అని ఆయన పదవిలోంచి తొలగించారు ఇప్పుడు ఆయన కేవలం ప్రొఫెసర్ మాట్లాడేసారు అక్కడ ఒక రెడ్డి గారికి ఇచ్చారు ప్లేస్ దానికోసం వాళ్ళు చేసిన స్కెచ్ ఏంటంటే ఈయన క్రైస్తవ్యం గురించి యూనివర్సిటీలో మాట్లాడాడు కాలేజీలో ఒక రెడ్డి ప్రొఫెసర్ తో ఒక లేడీ ప్రొఫెసర్ తో అసభ్యంగా మాట్లాడాడని కావాల్సిన గ్రౌండ్లు ఏర్పాటు చేసుకుని నా పదవుల నుంచి తొలగించారు విషయం ఏంటంటే అతను ఒక దళితుడు ఆయన ఉండకూడదు క్రైస్తవుడు తిరుపతిలో క్రైస్తవుడు యూనివర్సిటీ హెచ్ఓడిగా ఉండవేంటి అని చెప్పి ఆయన తీసేశారు ఇక్కడ మన ఆ ఏమంటారు బ్రదర్ అది రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంగ్లీష్ లెక్చరర్ ని గిఫ్ట్ బాక్స్ తొంభై తొమ్మిది గిఫ్ట్ బాక్సులు ఇచ్చాడు అందులో చిన్న బైబిల్ అది కూడా ఇష్టం ఉన్న వాళ్ళనే తీసుకోవాలని అన్నారు ఆయన సస్పెండ్ చేసేసారు కొట్టేంత చేశారు ఆయన్ని ఇంట్లో కూర్చున్నాడు మత ప్రచారం చేస్తున్నాడు ఇవాళ వీళ్ళు మాత్రం భగవద్గీత చదివించుకోవచ్చు అష్టావధాన కార్యక్రమాలు స్కూళ్ళలో పెట్టుకోవచ్చు వీళ్ళు ఏమైనా చేయొచ్చు మీ ఇష్టం అనమాట అంటే మీరు మీరు మెజార్టీ ఉన్నారు కదా ఇప్పుడు హిందువులు పెద్ద ప్రమాదంలో ఉన్నారట ఎమ్మెల్యేలు హిందువులు మంత్రులు హిందువులు ఎంపీలు హిందువులు ముఖ్యమంత్రులు హిందువులు ప్రధానమంత్రి హిందువు రాష్ట్రపతి హిందువు హోంమంత్రి హిందువు ఐఏఎస్లు ఐపీఎస్లు హిందువులు డాక్టర్లు ఇంజనీర్లు హిందువులు జడ్జిలు హిందువులు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ఛానల్స్ హిందువుల చేతుల్లో ఉన్నాయి ఆర్మీలో సగబం కంటే ఎక్కువ హిందువులు ఉన్నారు అయినా కూడా హిందువులు ప్రమాదంలో ఉన్నారట ఏది టెన్ పర్సెంట్ కూడా లేని క్రైస్తవులు ముస్లింలు దళితుల వల్ల ప్రమాదం అంట ఇది ఎంత దారుణం బ్రదర్ ఇది ఎంత దారుణమైన విషయం బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ లో హిందువుల మీద జరుగుతున్న దాని లేకపోతే ఏ చేస్తా ఉంటాడు ఒకడు ఇందిరా లో వారి మీద కేసు పెట్టరు క్రైస్తవుల్ని ముస్లింస్ ఊత కోస్తా అందుకే వచ్చా అని జబ్బలు జరుస్తుంది అగోరి దాని మీద కేసు పెట్టరు కానీ ఇవాళ ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే అజయ్ మీద కేసు పెడతారు మీరు మొన్న ఒక మాట్లాడిగారు బ్రదర్ మీకు టచ్ స్క్రీన్ టీవీ లేదు కదా బ్రదర్ అని నేను ఆ విషయం చెప్పాను దాదాపు ముప్పై వేల వరకు నాకు దానికి సంబంధించిన డబ్బు పంపించారు మరికొంత డబ్బు రెండు లక్షల నలభై వేలు చెప్పారు టచ్ స్క్రీన్ కి అదేమైపోతుందంటే వీడియో ఏదైనా ఎవరు ఎక్కడైనా ఏదైనా గొడవ జరిగినా క్రైస్తవుల మీద పడి కొడుతున్న అయినా లేకపోతే ముస్లింల మీద పడి కుడుతున్న విషయమైనా చూపిద్దాం అని అంటే ఆ వాళ్ళు కాపీ రైట్ వేస్తున్నారు డైరెక్ట్ అప్లోడ్ చేయలేకపోతున్నారు అలా అని చెప్పి ఆ ఫోన్ లో ఉన్నటువంటి దాన్ని క్వాలిటీ తగ్గించి ఏదన్నా బిట్ చేసి వేరే ఫోన్ లో దాన్ని పంపించి తీసి చూపిద్దామని అంటే అది క్లియర్ గా ఉండట్లేదు క్లియర్ గా ఇప్పుడు ఏం జరుగుతుందో ఒక్క టీవీ ఛానల్లో చూపించరు విజువల్ ద్వారా విజువల్ ద్వారా చూపించవచ్చు ఛానల్ అలాగే ఈ సీఎం డిఎఫ్ ఈ ఛానల్ సరదాగా ప్రారంభించాము కానీ ఈ రోజు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ క్రైస్తవులకి ముస్లింలకి దళితులకి అన్యాయం జరిగినా అందరికంటే ముందు ప్రజల చెవుల్లో ఆ వార్తను వేసేది కళ్ళకు చూపించేది ఈ సిఎండిఎఫ్ ఛానల్ న్యూస్ ఛానల్ గా కూడా మార్చాలని ప్రయత్నం చేస్తాను లక్ష మంది పైగా లక్ష రెండు వేల మంది వ్యూవర్స్ ఉన్నారు ఈ రోజు కూడా నాకంటూ ఉన్న బలం దేవుని కృప అండి నేను నమ్ముకున్న దేవుడు నాకు నిరంతరం తోడుగా ఉన్నాడు నా నా సబ్స్క్రైబర్స్ సపోర్ట్ సపోర్ట్ నన్ను మీద ఎంతమంది కాల్చి గుట్లు వేసినా ఎన్ని రకాలుగా మాట్లాడినా నేను ఒకటండి నా బిడ్డల మీద ప్రమాణపూర్వకంగా చెప్తాను తింటే ఒక రూపాయి ఎప్పుడైనా తిన్నానేమో కానీ క్రైస్తవులు ముస్లింలు దళితుల కోసం చావుకు తెగించి కొట్లాడుతున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకనండి అందరికంటే ముందే ఉంటాను విషయం ఇవాళ సపోర్ట్ చేయకపోగా చెయ్యి పట్టి ముందుకు నడిపించకపోగా కాళ్ళు పట్టుకొని వెనక్కి లాగుతున్నారు మా వాళ్ళే న్యాయం కాదు మీలోనే మీకు సపోర్ట్ చేయని వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు ఇవాళ నేను మళ్ళీ చెప్తా ఉన్నా మత మార్పిడి అంటే కుక్కను కొట్టినట్టు కొట్టాలండి ఒక ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే రోజులు కావండి ఒక చెంప మీద కొడితే రెండు సార్లు ఇంకో చెంప మీద కొడితేనే వాడు వెళ్ళిపోతాడు లేదు ఇటు చెంప కూడా కుట్రా అని అంటే వాడు ఎన్ను పూసలు ఎరగదీసి ఇంట్లో ఉన్న మొత్తం ఎత్తుకొని వెళ్తాడు వాడు అలాంటి పరిస్థితుల్లోనికి మనం వచ్చాం రాజ్యాంగం అనేది ఒకటి ఉంది మీకు ఇంకో విషయం చెప్తాను రాజ్యాంగాన్ని మారుస్తూ ఉంటున్నారు ఇప్పుడు క్రైస్తవులకి ముస్లింలు కూడా ఓటు హక్కు రద్దు ఉంటున్నారు భారతదేశాన్ని ఇండియా పేరు తీసేసినట్లుగానే భారత్ అనే పేరు తీసి దీనికి హిందుస్థాన్ అని ఉంటున్నారు ఇక్కడ క్రైస్తవులని ముస్లింస్ ని ఓటు హక్కు రద్దు చేయడం అంటే థర్డ్ సెకండరీ పౌర్లుగా ఉండవే అన్నంత ఈజీ కాదు అన్నంత ఈజీ కాకపోయినా ఇప్పుడు నిన్న జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు పెట్టారు ఎవడైనా అడ్డుకోగలిగాడు మెజార్టీ పర్సెంట్ ఉన్నప్పుడు ఎవడు మాత్రం అడ్డుకోగలదండి పార్లమెంట్ లో చాలా తేలిగ్గా ఆమోదించారు నేను రాను నన్ను కొడితే నువ్వు రావు రేపు పొద్దున మన ఇద్దరు ఎవడు వస్తాడు డివైడ్ అండ్ పాలసీ కాదు ఇది అంటే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున బీజేపీ కంటే మెజార్టీగా ఈసారి వచ్చింది నెక్స్ట్ టైం కాంగ్రెస్ రావచ్చు కదా అధికారంలోకి ఈవీఎంలు బీజేపీ చేతుల్లో ఉన్నంత వరకు నరేంద్ర మోడీని ఓడించడం చాలా కష్టమైన విషయం అండి ఈవీఎం అనే ఆ సిస్టాన్ని తీసేసి బ్యాలెట్ పేపర్లు మళ్లీ ప్రవేశపెట్టి రోజులు రావాలి అన్నది సిఎండిఎఫ్ తరఫున మేము బలంగా నమ్ముతా ఉన్నాం వచ్చే ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు రుణం తీర్చుకుంటాం పవన్ కళ్యాణ్ రుణం తీర్చుకుంటాం ఇక్కడ సరిగ్గా పని చేయకపోతే రేవంత్ రెడ్డి గారు రుణాన్ని కూడా తీర్చుకుంటాం సిఎండిఎఫ్ అనే సంస్థ పసిబిడ్డలాగా ఉంది వాళ్ళ బైబిల్ గ్రంథంలో గొల్్యాదు అనే ఒక బలవంతుడు ఉంటాడు కానీ అతను ఎదురుగా నిలవబడేది దావిదో అనే చిన్న పిల్లగాడు ఈరోజు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ బజరంగదళ దళి బీజేపీ అనే గొల్లెత్తు ముందు డిఎఫ్ అని బిడ్డ నిలబడి ఉన్నాడు ఇవాళ చాలా మంది మమ్మల్ని చూసి ఆలం చేస్తున్నారు మీకు అంత సీన్ లేదు మీరేం పేకలేరు అంటున్నారు నేనేమంటానంటే ఒక్కసారి దేవుని చిత్తమై దేవుని కుప్మాకు తోడుగా ఉండి మేము గాని కొడితే దానికి ఉండదండి ఏమో చెప్పలేము దేవుని దేవుడు తోడుగా ఉంటే బండ్లు వాళ్ళు అయితే వాళ్ళు బండ్లు అవుతాయి ఇవాళ చాలా మంది కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఈ మీడియా ముఖ్యంగా సెల్ ఫోన్లు కాల్ చేసి మెసేజ్లు పెట్టి అసభ్యంగా మాట్లాడుతున్నారు ఏమొస్తుంది మాట్లాడితే ఫోన్ చేస్తావు నువ్వు ఎక్కడో కూర్చొని నన్ను బెదిరించడానికో నన్ను తిట్టడానికో బూత్ మాట్లాడడానికో ఏమొస్తుంది నీతో మాట్లాడకపోయేది భయపడి కాదు దానివల్ల ఏ యూజ్ ఉండదు అలాంటి వాళ్ళు కాని మా చేతికి దొరికితే ఒక్కసారి ఎవరైనా మాట్లాడాలంటే అజయ్ బాబు ఇంటికి రావచ్చు నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా నా దగ్గరకు వచ్చి దూరంగా ఉండి ఫోన్ లో మాట్లాడినట్లు దూరంగా ఉండి అసభ్యంగా మెసేజ్లు పెట్టినట్లు నా దగ్గరకు వచ్చి కూడా మాట్లాడండి కొడకల్లా కాళ్ళు చేతులు ఎరగొట్టి కూర్చోబెడతాను అక్కడే నడు రోడ్ల మీద కామెంట్లు పెట్టేవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెట్టండి అంటే ఇప్పుడు దాదాపుగా ముప్పై వేలు ఏదైతే అనుకుంటున్నారో ఆ టీవీ కోసం వచ్చి ఎంత ఎన్ని రోజుల్లో మీరు ఆ ఛానల్ అనేది ఓపెన్ చేయాలనుకుంటున్నారు త్వరలోనే టీవీ ఛానల్ ఓపెన్ చేస్తాం పెద్ద ఎత్తుగానే తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్ ని న్యూస్ ఛానల్ గా మార్చి కావాల్సిన ఏర్పాటు చేస్తాం దేవుడు మాకు ఆ సహాయాన్ని చేయాలి సబ్స్క్రైబర్స్ కూడా నన్ను క్రైస్తవులు మాత్రమే కాదండి ఇన్షాల్లా అని అంటాను దేవుని చిత్తమైతే అని ముస్లిం సహోదరులు మేము కూడా అదే అంటాం దేవుని చిత్తమైతే అని ముస్లిం సహోదరులు కూడా నన్ను గుండెల్లో పెట్టుకుంటారు క్రైస్తవులు అయినా నన్ను ఒక మాట పండిస్తారేమో కానీ ముస్లిం సహోదరులు నన్ను మాట అంటే ఓరుకోరు మీరు నమ్మాలి ఒక అక్క నాకు ఎప్పుడు కాల్ చేస్తూ ఉంటారు వాళ్ళ కుటుంబంలో ముస్లిం అక్క ఇంట్లో బాగలేకపోతే ప్రేర్ చేయండి అజయబాబు అని కాల్ చేస్తారు ఒకరోజు నేను మా పిల్లలకు బాగాలేదక్క అని చెప్తే నేను దువా చేస్తాను మసీదులో అజయ్ బాబు అని చెప్పారు అట్లా నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు దళిత బంధువులు ఎప్పుడు కూడా నన్ను కంటికి రప్పలా కాపాడుతూనే ఉన్నారు సో జాన్యువరి ఫస్ట్ వీక్ లో కలెక్టర్ ఆఫీస్ ముందు సిఎండిఎఫ్ సంబంధించిన దీక్ష ఆ తర్వాత హైదరాబాద్ లో ఇందిరా పార్క్ దగ్గర భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం ముఖ్యమంత్రి గారిని కలవడానికి ప్రయత్నిస్తాం తప్పనిసరిగా నాకున్న పరిచయాలను బట్టి ఎమ్మెల్యేలతో మాట్లాడినా సరే నేను కలుస్తాను సీఎం గారికి నివేదిక ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం కుదరకపోతే మాత్రం అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తాం ముందుకు వెళ్తాం ఆ క్రైస్తవులు ముస్లింలు దళితులను కాపాడుకోవడం కోసం కంఠంలో ఉన్నంత వరకు కొట్లాడతాను బ్రదర్ నేను వచ్చేటప్పుడు తెచ్చింది ఏమీ లేదు పోయేటప్పుడు తీసుకుని పోయేదేమీ లేదు నా బిడ్డల భవిష్యత్ లాగానే ఈ మూడు జాతుల ప్రజల బిడ్డలు కూడా బాగుండాలి ధైర్యంగా ఈ దేశంలో తిరగాలి ఆ ఒక్కదాని కోసం నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను రైట్ మీరు ఏదైతే అనుకుంటున్నారో రాబోయే నూతన సంవత్సరంలో నెరవేరాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ